దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరికీ తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపును ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడునూ వేయనేరడు. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. మన ముందు దేవాది దేవుడు తలుపు తెరిచి ఉంచాడు. ఆ తలుపు దానిని ఎవడు కూడా వేయలేడు. నీ ముందు తీసి ఉంచాను, ఉంచుతాను అనట్లేదు, ఉంచాను, ఉంచి ఉన్నాను, నీ ఎదుట తలుపు తీసి ఉంచి ఉన్నాను. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ ప్రవర్తన నాకు తెలుసు, నీ క్రియ నాకు తెలుసు, నీ కష్టం నాకు తెలుసు, నీకున్న శక్తి కొంచెమే, కానీ నువ్వు నా వాక్యమును గైకొన్నావు, నా వాక్యాన్ని ఒప్పుకున్నావు కనుక నీ ఎదుట ఆశీర్వాదపు తలుపులను తెరిచినాను. దేవుడు ఆశీర్వాద తలుపు నీ కొరకు తెరిచాడండి. ఆ బ్లెస్సింగ్ దానికి ఎవరు మూయలేరు, దాన్ని ఆపలేరు. డోర్ ఓపెన్ చేయబడిందంటే దాన్ని మూయడానికి శక్తి ఎవరికి లేదు. దేవుడు మూయగా తెరవగలవాడు ఎవడు లేడు, దేవుడు తెరవగా మూయగలవాడు ఎవడు లేడు. నువ్వు అనుకుంటున్నావు నా ఆశీర్వాదాన్ని సాతాను గడు ఆప్ చేస్తున్నావు అనుకుంటున్నావు. ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు దేవుడు. ఈ వాగ్దానం అయితే ఇప్పుడు ప్రార్థన చేయి. ప్రభువా, నువ్వు ఆశీర్వాద తలుపు తెరిచావని ప్రార్థన చేస్తున్నావు, చెప్తున్నావు కదా, నా కోసం తెరిచిన ఆ తలుపును మేము వినియోగించుకోవాలి. ఏ దుష్టుడు దాన్ని వేయలేడని కూడా చెప్తున్నావు. మా జీవితంలో అది మేము పొందుకోవాలి. ఆ డోర్ గుండా మేము వచ్చే ఆశీర్వాదాలు మేలు మేము పొందుకోవాలని చెప్పేసి ప్రభువుని అడగండి, ప్రార్థించండి. దేవుడు తప్పకుండా ఈ వాగ్దానాన్ని తప్పక మీ జీవితంలో సొంతం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్టు ఆశీర్వాదం, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్టు జాబ్, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్టు నీ గర్భఫలం, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నీ భూఫలం, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్టు సమాధానం, నీ భర్తలో మార్పు, నీ భార్యలో మార్పు, పిల్లల్లో మార్పు, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్టు అన్నింటినీ నా దేవుడు నీ కోసం డోర్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి దాన్ని ఎవడు వేయలేడు, ఎవడు మూయలేడు కూడా. ఎంత మాత్రం దాన్ని మూయడానికి ఎవరికి శక్తి ఉండదండి. నీ వాక్యాన్ని నమ్ముతున్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఎస్, నా జీవితం నీ వాక్యాన్ని నెరవేర్చబడును గాక అని చెప్పు. దేవుడు చెప్తున్నాడు, ఇంతకాలంగా నువ్వు తిరిగి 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 ప్రయాసపడి ఆయాసపడింది నేను ఎరుగుదును బిడ్డ. నీకున్న శక్తి కొంచెమే అయినా కానీ నా వాక్యం కొరకు నువ్వు నిలబడ్డావు. నా వాక్యం కొరకు నువ్వు నిలబడ్డావు. నన్ను ఎరగను అని అనలేదు నువ్వు, నన్ను నువ్వు ఒప్పుకున్నావు కనుక నేను నీకోసం తలుపు తీసి ఉంచాను. అందులో నీ పరలోక దీవెనాశీర్వాదాలన్నీ నీ కుటుంబంలో కుమ్మరించబడుతున్నాయి. నువ్వు వాటిని అనుభవించబోతా ఉన్నావు. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చే వాక్కును, దేవుడిచ్చే వాగ్దానమును నమ్ము.
మన ఇంట్లో ఉన్నటువంటి కరెంట్ బోర్డులో నుండి స్విచ్ వేస్తే ఏ విధంగా అయితే లైట్, అదేవిధంగా ఫ్యాన్ ఏ విధంగా ఆన్ అవుతాయో, అదేవిధంగా దేవుని వాక్యాన్ని నమ్మితే ఆటోమేటిక్గా ఆ వాక్యపు వాగ్దాన ఫలమును మనం పొందుకోగలుగుతాము. అది మన జీవితంలో ప్రారంభించబడుతుంది. స్విచ్ వేస్తేనే ఫ్యాన్ తిరగడం ప్రారంభమవుతుంది, స్విచ్ వేస్తేనే లైట్ ఆన్ అవ్వడం ప్రారంభించబడుతుంది. అదేవిధంగా నువ్వు వాగ్దానాన్ని నమ్మితే, దాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే అది నీ జీవితంలో ప్రారంభించబడుతుంది. దాని నీ జీవితంలో దాన్ని ఎవరు ఆపలేరు, దాన్ని ఎవరు మోయలేరు. కనుక దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానాన్ని నమ్ముదాం, దైవిక దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. ఇంతకాలము ఏడుస్తున్నావు కావచ్చు, ఒకవేళ జాబ్ లేదని కావచ్చు, ఎదురు ఏడుస్తున్నామేమో, జాబ్ అనేటువంటి ఆశీర్వాదపు తలుపున్న దేవుడు నీ కొరకు తెరిచాడు. డోర్స్ ఓపెన్ అవుతూ ఉన్నాయి. నీ జీవితంలో ఫైనాన్షియల్గా మొత్తం ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోయి స్టాప్ అయిపోయింది కావచ్చు, ఆ బ్లెస్సింగ్స్ అనే డోర్ నా దేవుడు నీకోసం తెరిచి ఉంచి ఉన్నాడు. అనారోగ్యంతో బాధపడుతున్నా కావచ్చు, ఆరోగ్యమైన డోర్ నీకోసం నా దేవుడు తెరిచాడు. సంతోషం, సమాధానం, ప్రేమ, నీ కుటుంబంలో మార్పు అనే డోరు అన్నిటిని నా దేవుడు తెరిచాడు. అది నీ జీవితంలో నువ్వు పొందుకోబోతున్నదని అనుభవించబోతున్నావు. కనుక నమ్మిన నీవు నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక అని చెప్పి ఈ వాగ్దానం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని స్తుతిస్తున్నాను ప్రభా. మా జీవితంలో ఎన్నో కష్టాలు పడుతుంది ఇంతకాలం ప్రభా తండ్రి. అయ్యా, మాకున్న శక్తి కొంచెమే అయ్యా ప్రభా, అయినను తండ్రి ప్రభా నీ కొరకు అయ్యా ప్రభా తండ్రి, నేను తండ్రి ప్రభా అయ్యా నీ వాగ్దానం ఎత్తిపడుతూ ప్రార్థన చేస్తున్నట్టుగా మా జీవితంలో ఈ వాగ్దాన ఫలమును అనుభవించే కృపాభాగ్యం ధన్యత మాకు దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావం వేడుకుంటున్నాం ప్రభా. కష్టం, నష్టం, బాధ, ఇరుకు, ఇబ్బంది, సమస్యలు, ఈ గొడవలు, చిక్కులు, చికాకుల నుంచి మాకు విడుదల దయచేసి మా జీవితంలో గొప్ప ఆశీర్వాద ఫలం పొందుకునే బాధ్యత ధన్యత యోగ్యత మాకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.